వేలేరు మండల కేంద్రంలో సుభాష్ నగర్ అని గత కొన్ని సంవత్సరాల నుండి కూడా ఇక్కడ విగ్రహం ఉండేది, సుభాష్ చంద్రబోస్ విగ్రహం ఉండేది. అయితే రోడ్డు వెడల్పులో భాగంగా సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని తీసివేయడం జరిగింది. ఈరోజు గ్రామ పంచాయతీ వేలేరు మేజర్ గ్రామ పంచాయతీ గారి పంచాయతీ ఆధ్వర్యంలో, పాలక మండలి సభ్యుల ఆధ్వర్యంలో వేలేరు మండల కేంద్రంలో పాత సుభాష్ ఎక్కడైతే నగరాన్ని ఉన్నదో అక్కడనే పునః ప్రతిష్టాప కార్యక్రమం ఈరోజు సుభాష్ చంద్రబోస్ పునః ప్రతిష్ట కార్యక్రమము చేయడం జరిగింది. ఈరోజు నాతో పాటుగా పాలకవర్గ సభ్యులు, వార్డు మెంబర్లు మరియు ఉప సర్పంచ్ గారు, గౌరవనీయులు మన పెద్దలు, ఈ కాలనీ వాసులు, మాజీ సర్పంచ్ గారైన మాధవరెడ్డి గారు, అదేవిధంగా ఈ కాలనీ పెద్దలందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈరోజు మనకు ఆదర్శంగా ఉండే ఈ సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని మేము పునఃప్రతిష్ఠ చేయడం అనేది మేము మా అదృష్టంగా పాలకవర్గ సభ్యులను భావిస్తున్నాం. అదేవిధంగా అన్ని వర్గాలకు సంబంధించిన కానివ్వండి, ఏదైనా కూడా మేము మా గ్రామ పంచాయతీ పక్షాన కూడా అన్నిటినీ గౌరవించుకుంటామని కూడా, విగ్రహాలను గౌరవించుకుంటామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. గ్రామంలో ఇప్పుడు మేము వచ్చి 15 రోజులు అవుతుంది పాలక మండలి ప్రమాణ స్వీకారం చేసి, గ్రామంలో ఏ సమస్యలు ఉన్నా కూడా మేము ఖచ్చితంగా కూడా వాటిని పరిష్కరిస్తామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా రానున్న సంక్రాంతి పండుగ ఉన్నది, సాధ్యమైనంత వరకు కూడా వీధి దీపాలు కానివ్వండి, డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి, సీసీ రోడ్లు ఏమన్నా ఉన్నా కానీ శుభ్రపరచు కానివ్వండి, వీటికి తప్పకుండా మేము దీన్ని పైలట్ ప్రాజెక్టులో తీసుకొని దీన్ని తప్పకుండా మేము పని చేస్తామని కూడా పాలకవర్గ సభ్యులను తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా రానున్న రోజులలో గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి. ఇందిరమ్మ ఇండ్లో కూడా మేము గతంలో ఇచ్చినట్టు పేదవారికి కూడా ప్రాధాన్యత ఇస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రభుత్వ పరంగా కూడా ఎలాంటి పథకాలు వచ్చినా కూడా పేదవారికి చెందే విధంగా కూడా కృషి చేస్తాం. అదేవిధంగా కాంపౌండ్ వాళ్ళకు సంబంధించి కూడా, కాంపౌండ్ వాళ్ళ స్కూల్కి సంబంధించి గౌరవ ఎమ్మెల్యే గారు కూడా శాంక్షన్ చేసిండు. త్వరలో దాన్ని కూడా శంకుస్థాపన చేసుకున్నామని కూడా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఎంపీడీఓ, ఎంఆర్ఓ ఆఫీస్ కూడా స్థల సేకరణ అయిపోయింది. కలెక్టర్ గారి, ఆర్డీఓ గారి ఉత్తర్వులు కూడా వచ్చినాయి. దానికి కూడా త్వరలో ఈ మొన్నటి వరకు ఎలక్షన్ల కోడ్ ఉండుట్లో కొంచెం సమయం పట్టింది. ఇప్పుడు దాన్ని కూడా ఎమ్మెల్యే గారి చేతుల మీదకి వెళ్ళి శంకుస్థాపన చేస్తామని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎలాంటి సమస్యలు ఉన్నా కొత్త పాలక వర్గం, గ్రామ ప్రజలందరూ కూడా సహకరించాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఏదన్నా మా దృష్టికి తీసుకురావాలని కూడా సమస్యలు ఉంటే వార్డు మెంబర్ల దృష్టికి, మా దృష్టికి కానీ పెద్దల దృష్టికి తీసుకొస్తే దానికి పరిష్కారం చేసే మార్గాన్ని మేము చేసి పరిష్కరిస్తాం. మాకు కూడా కొంచెం సమయం ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కాలనీ పెద్దలందరికీ నా ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.